అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ఆ, వీడియో చేస్తున్నాను. ప్రపంచంలో వింతలు ప్రపంచంలో వింతలు అనే కార్యక్రమం గురించి మీకు ఒక ప్రోగ్రాం చేస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించే విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి, లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి. మునిపెన్నడూ చూడని వింత ఒకటి ఈరోజు మనం తెలుసుకుందాం. నెవర్ సిట్టింగ్ సన్ అంటే సూర్యుడి గురించి ఈ టాపిక్. నిజానికి సూర్యుడు ఉదయాన్నే ఉదయించి ఆ, సాయంత్రం అస్తమించడం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అది ప్రకృతి నియమం. అయితే అక్కడ సూర్యుడు ఎప్పుడూ అస్తమించడు. సూర్యుడు ఎప్పుడూ అస్తమించడు. అయితే ఇది వినడానికి విచిత్రంగా ఉన్న ఇది నిజం. అక్కడ నివసించే ప్రజలకు ఇదొక ప్రశ్నగా మిగిలిపోయింది. వేసవికాలం మొదలయ్యే మార్చి చివరి నెల నుంచి ఆగస్టు నెల చివరి వరకు ఉండే వర్షాకాలం వరకు ఈ విధంగా జరుగుతుందట. సూర్యోదయం, సూర్యామ సూర్యాస్తమయం, సూర్యోదయం వేళలు సక్రమంగా లేకపోవడం వల్ల అక్కడి ప్రజలకు నిద్రలేమి, కళ్ళు తిరగడం, వాంతులు అవ్వడం మొదలైన రుగ్మతలు కలుగుతాయట. భూమి ఉపరితలం మీద ఉన్న అనేక వాతావరణ పరిస్థితుల వల్ల సముద్ర మట్టం భూమధ్య రేఖకు సమానంగా ఉండడం వల్ల మనుషులకు ఆరోగ్య విషయాల్లో ఇలాంటివి వస్తాయని చెప్పి ఆ, శాస్త్రవేత్తలు చెప్పారు. అయితే అక్కడ ఉన్నవారు ఏంటంటే ఆ, ఇక ఎక్- ఎక్కడ జీవించేవారు అక్కడే జీవిస్తారు కదా, వాళ్ళకు అది అలవాటు అయిపోయిందనమాట. ఆ జీవన స్థితులు అలాగే ఆరోగ్య పరిస్థితులు ఇవన్నీ వాళ్ళకి అలవాటైపోయి ఆ విధంగానే జీవిస్తున్నారు. అయితే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే సూర్యుడు అసలు అది- అసలు ప్రకృతి నియమం ప్రకారంగా ఉండాలంటే సూర్యుడు ఎప్పుడూ అస్తమించడం కుండా ఉండడం అనేది చాలా కష్టం కదా. ఎప్పుడూ అస్తమించకుండా ఉండకుండా ఉండడం, అలాగే సూర్యరశ్మి ఆ వేడి ఎప్పుడూ తగులుతూ ఉంటే మనుషులు ఆరోగ్య పరిస్థితులు, ఆ చర్మం యొక్క ఆ, అంటే చర్మ వ్యాధులు ఇవన్నీ వస్తాయి కదా. వ్యా- అది అంటే ఇక్కడ ఇంకో ప- వాళ్ళ ఆ వాళ్ళకే అ- అదొక ప్రశ్నగా మిగిలిపోయిందట. ఇది వాళ్ళకే ఒక ప్రశ్నగా మిగిలిపోయిందట. మిగిలిపోయిందని ఆ, వాళ్ళు చెప్పినా ఉపయోగం ఏముంది? అక్కడే బ్ర- బ్రతుకు సాగించాలి కదా. వేసవికాలం మొదలయ్యే మార్చి చివరి నెలాఖరు ఆగస్టు నెల చివరి వరకు ఉండే కాలం వర్షాకాలం, అంటే వర్షాకాలం వరకు కూడా ఆ విధంగానే జరుగుతుందట.
సూర్యోదయం, సూర్యా సూర్యాస్తమయం వేళలు సక్రమంగా లేకపోవడం వల్లే ఈ రుగ్మతలు వాళ్ళకు వస్తున్నాయని చెప్పి అక్కడ శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు కూడా నేను చేసి మీకు అందించగలను. ప్రపంచ వింతలు అప్పుడప్పుడు వినడానికి, చూడటానికి బాగుంటాయి కదా. నమస్తే, సెలవు.